ప్రదర్శన నిర్వహించుకోవడానికి క్రమశిక్షణతో ఫినిషింగ్ మొత్తం కూడా ఏర్పాటు చేసిన వారు మేడగం నారాయణ రెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని వెంకటరమణమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు గంగాధర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, కాశిరెడ్డి గారు ఏర్పాటు చేశారు. దేవస్థానానికి లైటింగ్ ఏర్పాటు చేసిన వారు పెరుమల్ల రాజేష్ కుమార్ గారు, వారి యొక్క ధర్మపత్ని వనజ లక్ష్మి గారు, Sopriya traders, Lakshmi Ganapathi process processors, sillies and finance Piduguralla వారు ఏర్పాటు చేశారు. సేవా కార్యక్రమం రోజున ఆర్కెస్ట్రా స్పాన్సర్ గొనుగుంట్ల శ్రీనివాసరావు గారు, ఓట్ల రాంబాబు చౌదరి గారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలోనూ ప్రతి కార్యక్రమంలోనూ ఆ స్వామివారికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. పూజా కార్యక్రమం
కోటేశ్వరరావు, నేను ఊరెళ్ళా చెప్పు. ఏయ్యా పద్నాలుగో తారీఖు ఇవాళ ఇవాళ పదే పదమూడు పదమూడున వస్తా రాత్రి. అట్లాగే పదమూడు మధ్యాహ్నం కానీ పద్నాలుగు ఈ లోపు వస్తే చెప్తా అసలు. ఇప్పుడు ఆరు పళ్ళలో కాడేనా ఇది? పద్నాలుగు అప్పటికి ఎంత పదకొండు నిమిషాలు అయింది. పదకొండు నిమిషాలు ముప్పై రెండు సెకండ్లు అయింది. అటు వెళ్ళారు ఇరవై రెండు వందల అరవై ఐదు పదకొండు బాటలు ఎక్కిన తర్వాత యాభై అరవై ఐదు.
ఆరో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. పూజా కార్యక్రమం నిర్వహించాలి. వసంత నాగేశ్వరరావు గారిని, జమ్మిగుంపల వెంకట్రావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రైతు సోదరుల విజ్ఞప్తి, ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పది జతలు పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తే ఒక జత పోటీకి రావట్లేదని తెలియజేశారు. పదవ జత వారు. మొత్తం తొమ్మిది జతలు. తొమ్మిది జతల ప్రదర్శన తదుపరి లంచ్ బ్రేక్. ఆ తదుపరి సాయంకాలం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి ఏడు జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీయడం జరిగింది.
మధ్యాహ్నం మూడు గంటలకు జూనియర్ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి. అదేవిధంగా రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి ఈ రోజు సాయంకాలం డ్రా తీస్తామండి. రేపు జరిగే సీనియర్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు సాయంకాలం ఐదు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఉదయం వచ్చినటువంటి జతలను బట్టి కమిటీ వారి నిర్ణయం ప్రకారం డ్రా తీసే ముందు రేపు ఉదయం, రేపు సాయంకాలం రెండు పూట్ల ప్రదర్శన ఉంటాయి. రైతు సోదరులంతా కూడా ఉదయం సాయంకాలం వచ్చి రేపటితో మన కార్యక్రమాలు పూర్తవుతాయి. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
మధ్యాహ్నం ఒక జత అయిపోయినాయి. ఫస్ట్ ఒక జత అయిపోయింది. ఏనా ఈ బాగా అలా చంద్రమామలూరు అడ్రోడు అది జత బాగా కలిసి ఉన్నాయి, రెండు కలిసి పడుతున్నాయి. అది ఒకటి ఉంటాయిలే గిత్తలు, బండకల్లా గిత్తలు ఒకటి ఉంటేనే
శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఏడవ జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో K S R bulls, K S R Yadav bulls, Kolusu Srinivasarao Yadav గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఈ రెండు జతలు యాదవలేనాయా? ఈ జత ఇప్పుడు వచ్చాయి యాదవులే. ఇవి కూడా నగలు ఉండేలే కానీ ఈ యాదవలే, తెలంగాణ యాదవ్. రాత్రి వచ్చారుగా. ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు.
లైవ్లో ఉన్నవారు, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రో.
ఈరోజే
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది.
నాలుగు నాలుగింటికి కాంచి పోతున్నాడు.
కొంచెం అటు వెనక్కి వెళ్ళాలి. వెళ్తారు మీరు తోలుకుంటుంటే వాళ్ళు ఉండరులే కమిటీ వారు వారు.
నాలుగింటి కాంచా మూడింటి కాంచి పోతున్నాడు. నువ్వు బలాన్ని ఉన్నావు కాబట్టి గెలవగా. రాత్రి వచ్చాను. ఏం చేద్దాం కాసేపు కొనుక్కోండి. నేను లేనులే ఇంటికాడ, నేను ఇంటికాడ లేనులేరా, నేను మోర్జంపాడు వచ్చిందిలే. కండాలు ఎద్దులు కండాలు. మరి ఫోన్ చెయ్యి, నీ నా నెంబర్ ఎందుకు వాడితే?
హాయ్ వేణూరు స్వామి గారు.
నెంబర్ ఎందుకు నీ కాడ? చెబుతా రాసుకో. చెప్పానా? ఏ నాకు గారాల.
జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి.
రాలేదు బ్రో, కేశవరెడ్డి గారు రాలేదు.
రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుస్సేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జతగా వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. జక్కుల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్ గారుల జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎవరు గుర్రం బ్రదర్సే చదివాంగా. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానం ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వేయాల కొంచెం వేయాల.
అడదానికా వేసారా?
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రెండు జతల్లో నేను ఫస్ట్ సెకండ్ ఈ రెండు జతలే. ఇందాక
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇందాక ఇడిచిపోయారు.
సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దాన్ని దీని ముందు తట్టుకుందంటే అది గట్టిదే. మరి
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సహస్ర యాదవ్ గారు.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రో.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సరిది కూడా గట్టిగా, సరిది కూడా గట్టిగా.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్.
సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డాక్టర్ హుస్సేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సహస్ర యాదవ్ గారు జ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోనుగుంట్ల ముసలయ్య సోదరి గారు ట్రాక్టర్ తీసుకొచ్చి, ట్యాంకర్ తీసుకొచ్చి గ్రౌండ్ లో వాటర్ నింపాలి. డ్రమ్ముల్లో వాటర్ అయిపోయినాయి సీన్ గారు.
నాటే మిగిలింది, నాటే ఉందని చెప్పండి.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎమ్మేం పడదు పరి.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయినా ఆగకుండా
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ సెకండ్ కట్టిందే
జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రౌండ్ కూడా ఆపలా. తాగితే ఇప్పుడు తాగలేదు.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
మొగులతే నాయన ఇంకా మొగులతే ఇంకా.
నాలుగు పదహారు పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు మరికొద్ది సేపట్లో బహుమతులు బహుకరిస్తారండి. విజేతలు రావాలి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలంతా కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
నీ దగ్గర లిస్ట్ ఉంది, అనౌన్స్ చేసే.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి విజేత గౌరవనీయులు మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారు మీరు కానీ మీ తరఫున రావాలి.
నాలుగు నిమిషములు ఉన్నది.
రెండో బహుమతి విజేత నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి తరఫున రావాలి. మూడో బహుమతి విజేత అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి తరఫున రావాలి. నాలుగో బహుమతి విజేత గాది ఆశారెడ్డి గారు, మఠంపల్లి వారి తరఫున రావాలి.
పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదవ బహుమతి విజేత కత్తిరాజు గారు, వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి తరఫున రావాలి. ఆరో బహుమతి విజేత కోట కోటేశ్వరరావు గారు, కేసరపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. తుమ్మ థామస్ రెడ్డి గారు, మండాది వెల్దుర్తి మండలం పల్నాడు జిల్లా కంబైండ్ వారి తరఫున రావాలి. ఏడవ బహుమతి విజేత దర్శి సాత్విక్ యాదవ్ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా.
మూడు నిమిషములు ఉన్నది.
మిగిలిన రెండు జతలు కూడా ప్రోత్సాహ బహుమతులను ఏర్పాటు చేస్తున్నారు. వారు కూడా వచ్చి ఆ బహుమతులను స్వీకరించాలి.
దాన్ని పక్కన పట్టుకుంటున్నావు వెళ్ళిపోద్ది. ఇది ఇది ఎన్నుకో.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నవీన్ కుమార్ గారు,
రెండు నిమిషముల ఉన్నది.
విద్యాసాగర్ గారు భద్రాచలం వారు బహుకరిస్తున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని బహుకరించాలి. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొంగా పెద్ద వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామరాజు గారు, నాగరాజు గారు, వెంకటరాజు గారు పిన్నెల్లి వారు బహుకరిస్తున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని బహుకరించాలి. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని
పంతొమ్మిది పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సిల్లా పిచ్చయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
సిల్లా పిచ్చయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రోసయ్య గారు, నాగరాజు గారు బేకరీ వారు బహుకరిస్తున్నారు. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు. వారు వచ్చి ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. విజేతలు ఏడుగురు, అదేవిధంగా ప్రోత్సాహ ప్రోత్సాహ బహుమతిని ఇద్దరు, మొత్తం తొమ్మిది మంది రావాలి.
ఒక్క నిమిషమే ఉన్నది.
నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొన్నటువంటి తొమ్మిది మంది రావాలి.
ఇరవయో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. కర్రాసీను ఓకే.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్. బీవీఆర్ గురించి అప్డేట్ చేస్తామని.
సమయము పూర్తయినది. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు వేల అరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం. నాలుగు వేల అరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగు పళ్ళ విభాగముల విజేతలు తొమ్మిది మంది, ఏడుగురు, అదేవిధంగా ప్రోత్సాహ బహుమతులను ఇద్దరు, మొత్తం తొమ్మిది మంది.